పట్టభద్రుల MLC స్థానానికి జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థిగా మీ సోదరుడిగా తీన్మార్ మల్లన్నగా ఇవాళ ఎన్నికల పట్టభద్రులు వాళ్ళందరూ కూడా మల్లన్న శుభాకాంక్షలు, మల్లన్న శుభాకాంక్షలు అని చెప్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో జరిగిన పొరపాటును మళ్ళీ రిపీట్ కానివ్వమన్నా, పోయినసారి కన్ఫ్యూజన్ ఉండే ఆయనకే అన్నా మీకే అన్నా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నప్పటికీ కోదండరామ్ సార్కే అన్నా లేకపోతే మీకే అన్నా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఉండే. ఇవాళ కోదండరామ్ సార్ మీ వెంటే ఉన్నాడు, వామపక్ష పార్టీలు మీ వెంటే ఉన్నాయి, ఆ తర్వాత మిగతా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలన్నీ మీ వెంటే ఉన్నాయి. మళ్ళా మాకు కంప్లీట్గా ఎటు వేయాలనేది క్లారిటీ వచ్చిందనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అల్టిమేట్గా పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్రజలారా ఒక మంచి విజయాన్ని అందించండి, మంచిగా పనిచేసి మీ అందరికీ నేను రుణపడి ఉంటా, మీ అందరి కోసం మీ అందరి జీవితాల కోసం పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మహబూబాబాద్ పట్టణమే కాదు ఈ ఉమ్మడి జిల్లాను చూసుకుంటా ఉంటే ఇక్కడ భద్రాచలం, మణుగూరు, కొత్తగూడెం ఎక్కడ పోయినా ఒకటే మాట, ప్రజలందరూ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు పాపం చెప్పుకోవడానికి ఏం లేదు, ఏం చేస్తామని చెప్పుకోవడానికి ఏం లేదు, ఏమీ చేయలేక ఏం చేతులు ఎత్తేసి ఎక్కడికక్కడ ఇక టీఆర్ఎస్ పార్టీ క్యాడరే చాలామంది నిన్న వచ్చి ఇక మావాడు వచ్చేటట్లేడన్నా, మా వాళ్ళు అంత చేతులు ఎత్తేసి ఏం చేసే పరిస్థితులు లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు మిగిలినటువంటి పార్టీ కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, ఏ కష్టం వచ్చినా రండన్నా ఇండియా కూటమి మీకు అండగా ఉంటుంది. ప్రజలందరినీ సమానంగా చూసేటువంటి ఒకే ఒక కూటమి ఇండియా కూటమి. తప్పకుండా ఈ పట్టభద్రుల MLC ఎన్నికల్లో ప్రజలు గెలవబోతా ఉన్నారు, ప్రజల ఆకాంక్షలు గెలవబోతా ఉన్నందుకు ధన్యవాదాలు.